Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి సమయమందు దేవుని స్తుతించుటకు, దేవుని మాటలు ఆలకించుటకు దేవుడిచ్చిన గొప్ప కృపకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమకు మనుషుల ప్రేమకు చాలా వ్యత్యాసం ఉంటుందండి. నిజంగా నేను అనుభవించిన ఆ ఒక అనుభవం నేను చెప్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. అయితే ఒక మనిషి ఏం చేస్తాడు తెలుసా? నీ బలహీనతను చూస్తాడు. దేవునికి మనిషికి తేడా ఆ రెండు. దేవుడు బలహీనతను చూడడు, కానీ మనిషి బలహీనతను చూస్తాడు. అయితే దేవుని ప్రేమకు మనిషి ప్రేమకు చాలా వ్యత్యాసం, చాలా వ్యత్యాసం అండి. హల్లెలూయా. చూడండి ప్రేమని దేవుని బిడ్డలారా, నిజంగా మనము ఎంత మనము చూసినా దేవుని ప్రేమనే గెలుస్తుంది. దేవుని ప్రేమ ఎదుట ఈ లోకంలో ఉన్న ప్రేమలు ఏవి గెలవలేవు. దేవుని ప్రేమ చాలా శ్రేష్టమైనదండి. దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది. దేవుని ప్రేమకు అవధులు లేవు. దేవుని ప్రేమకు అంతు లేదు. నిజంగా దేవుని బిడ్డలారా, కొందరు ఎలా ఉంటారో తెలుసా? మనము అన్ని బాగు చేసినప్పుడు ప్రేమిస్తారు, మనము బాగున్నప్పుడు ప్రేమిస్తారు. కానీ మనలో ఒక చిన్న బలహీనత వచ్చింది అనుకోండి, ఆ ప్రేమ తగ్గిపోతుందండి. నిజంగా ప్రేమ దేవుని బిడ్డలారా, అది మనుషుల నైజం, అది మనుషుల నైజం అది. దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడండి. నిజంగా తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మన జీవితంలో దేవుడు ఒకటి కోరుకుంటాడండి. మనం ఎంత బలహీనులమైనా, మనం ఎన్నిక లేని వారిమైనా, మనకు యోగ్యత లేకపోయినా, మనకు అర్హత లేకపోయినా, ఎలాంటి ఎన్నిక లేనప్పటికీ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కానీ ఒక మనిషి మాత్రం అలా ప్రేమించలేడండి. నిజంగా ఈ వీడియోను చూస్తున్న నిన్ను దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు ఒక్కసారి నువ్వు విధేయత చూపెడతావా? ఆ ప్రేమకు ఒక్కసారి నువ్వు లోబడతావా? దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయగలడు. హల్లెలూయా. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, నిజంగా మనుషుల ప్రేమను బట్టి నువ్వు చాలాసార్లు కృంగిపోయావేమో.
మనుషుల ఆ ప్రవర్తనను బట్టి నువ్వు చాలా సార్లు దేవుని ప్రేమకు దూరం అయిపోయావేమో. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఏ ప్రేమ, ఈ లోకంలో ఉన్న ప్రేమలు ఏది కూడా నిన్ను ఆదరించలేదు, కానీ పరలోకమందు ఉన్న దేవుని ప్రేమ మాత్రం నిన్ను ఆదరించగలదు. హల్లెలూయా. ఈ లోకంలో మనుషుల నైజం ఎలాంటిదంటే, మనం ఎన్ని పనులు చేసినా, మనం వాళ్ళకి ఎంత మంచి చేసినా కూడా, ఆ మంచి పనులు చేసినప్పుడు ఆ పలానా మనిషి మంచోడు, పలానా వారు మంచోళ్ళు అని అంటారు. కానీ మనము చిన్న ఏదైనా పొరపాటు చేసామనుకోండి, తీసి పడేసారు. కానీ వారు చేసిన పనులు మర్చిపోతారు, కృతజ్ఞత ఉండదు. నిజంగా అండి, మనం చాలా సందర్భాల్లో వారికి చాలాసార్లు హెల్ప్ చేసి ఉంటాం, వారికి లేనప్పుడు మనం హెల్ప్ చేసి ఉంటాం, వారికి అనారోగ్య పరిస్థితులు అన్ని విధాలుగా మనం సేవ చేసి ఉంటాం. కానీ వారు అన్ని మర్చిపోతారు, అన్ని మర్చిపోతారు. చిన్న బలహీనతను పట్టుకుని వాడు ద్రోహి, వాడు అబద్ధికుడు, వాడు దొంగ అంటారండి. కానీ దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఆయన ప్రేమ ఎలాంటిదంటే నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని ప్రేమ కొంచెం కాదండి. అందుకోసమే పరలోకమందున్న దేవుడు నేరుగా శిలువ మీదకి దిగి వచ్చాడండి. సింహాసనమును వదిలిపెట్టి శిలువ మీదకి దిగి వచ్చాడు. కేవలం దేనికి తెలుసా? నీ కోసం, నా కోసం, మన పాపాల కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. అదే నిజమైన ప్రేమ, అదే ఉన్నతమైన ప్రేమ. ఇదిగో ఈ రోజైనా యేసయ్య ప్రేమ నువ్వు గ్రహించు. నువ్వు ఈ లోక ప్రేమలో నువ్వు అలసిపోయావేమో, ఈ లోక జీవితంలో నువ్వు సొలసిపోయావేమో, కృంగిపోయామో, చచ్చిన స్థితిలో ఉన్నావేమో. కర్రాబాబా అషందలారా. అయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నిన్ను విడిపించగలడు. తన ప్రేమతో నిన్ను కొన్నాడండి, తన రక్తంతో నిన్ను కొన్నాడు. నువ్వు ఎలాంటి పాపివైనా, నువ్వు త్రాగుబోతున్నావో, వ్యభిచారంలో, దొంగతనంలో ఉన్నావో, నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదేమో, కానీ ప్రభు చెప్తున్నాడు, ఎవరు లేకపోయినా నేను నీకున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమ చాలా శ్రేష్టమైనది, చాలా ఉన్నతమైనది. దేవుని ప్రేమకు అవధులు లేవండి. నిజంగా ఆ ఉన్నతమైన ప్రేమ కలిగిన దేవుడు పాపములున్న మన కొరకు భూమి మీదకి వచ్చాడండి. ఏ యోగ్యత లేదు మనకు. నిజంగా ఏ యోగ్యత లేని మనను మునుపు దూరస్తులు, కానీ క్రీస్తు రక్తము ద్వారా ఇప్పుడు సమీపస్తులుగా మార్చ. కానీ ఈ రోజున దేవుని ప్రేమకు లోబడు. మనుషులు కాదండి, మనుషుల ప్రేమలు కాదండి, దేవుని ప్రేమనే శాశ్వతమైనది, దేవుని ప్రేమనే ఉన్నతమైనది, దేవుని ప్రేమనే శ్రేష్టమైనది. ఆ ప్రేమను ఒక్కసారి గ్రహించుకో. దేవుని బట్టి నువ్వు ముందుకెళ్ళు. దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయగలడు, ఆశ్చర్య కార్యాలు చేయగలడు. నీ జీవితంలో నువ్వు ఏవేవి నీ జీవితంలో కావాలో, నీకు ఏదైతే అవసరమో, నా దేవుడు నిన్ను అత్యధికముగా ఆశీర్వదించి తన కృపలో నిన్ను దాచబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను దీవించి తన కృపలో దాచును గాక, నిన్ను ఆశీర్వదించును గాక. తన అభిషేకము చేత నిన్ను నింపి తన అభిషేకముతో నిన్ను నడిపించి కృపలో దాచును గాక. ఆమేన్.